వాడి సత్తాని ప్రపంచవ్యాప్తంగా చాటిన సినిమా బాహుబలి.
అవును.
అలాగే ఒక తెలుగు హీరోకి ప్రపంచవ్యాప్తంగా ఇంతటి పాపులారిటీ తీసుకొచ్చిన సినిమా కూడా Baahubali. What do you see?
ఇంతటి పాపులారిటీ తెలియదు కానీ బట్ డెఫినెట్గా చాలా చోట్ల ఇప్పుడు బాంబే వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు అండ్ చూడగానే అది గుర్తుపడుతున్నారు. అండ్ ఎస్, పాపులారిటీ ఎంతో తెలియదు కానీ బట్ ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఫేస్ అయితే గుర్తుపడుతున్నారు.
మీరు చాలా హంబుల్గా చాలా మోడెస్ట్గా మాట్లాడుతున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ మీరు చాలా పెద్ద స్టార్. అయితే బాహుబలి మిమ్మల్ని నేషనల్ స్టార్ని చేసింది. కర్ణాటకలో బస్సుల మీద మీ బొమ్మలు, క్యాలెండర్ల మీద ఫోటోలు, కేరళలో ఫ్యాన్స్ సంఘాలు, వినాయల్ పోస్టర్లు, గుజరాత్లో ఆటోల మీద మీ బొమ్మలు, పరేడ్లో మీలాగా రెడీ అయి ఫీట్స్ చేయడాలు, తమిళనాడులో బస్సుల మీద ఫోటోలు అలాగే కటౌట్లు, మహారాష్ట్రలో ఆటోల మీద, గాలిపటాల మీద, ఇక చిప్స్ ప్యాకెట్ల మీద, అలాగే మీ బాహుబలితో టాటూలు వేయించుకోవడాలు, వినాయక చవితి మండపాల గురించి చెప్పక్కర్లేదు, ఎంతమంది వినాయకుళ్ళు బాహుబలులు అయ్యారో. మొత్తం మీద ఇలా నేషనల్ వైడ్ స్టార్ అవడం మీద మీ అభిప్రాయం?
అంటే ఎంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఆఫ్ బాహుబలి అని ఎక్కువ దాన్ని సీరియస్ తీసుకోకూడదు.
మీరు సీరియస్ తీసుకోరా?
సీరియస్ తీసుకోకూడదు.
అమ్మాయిలు పడి చచ్చిపోతున్నారు.
పోలేండి, మంచిదే.
And the most desirable man first Salman Khan గారు, సెకండ్ హృతిక్ రోషన్ గారు, and third is your name. That's amazing. Okay,
It's అంటే అంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి వస్తాయి.
మీరు సక్సెస్ని మరీ సీరియస్గా తీసుకోరా?
దాన్ని నేను 100% తీసుకుంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కానీ దాన్ని రిజల్ట్ని చాలా సీరియస్ తీసుకున్నాను.
ఓకే,
ఎందుకంటే అప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సక్సెస్ ఆ వేవ్లో ఉన్న ఫ్లో వేరు, తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ
ఏదైనా కొన్ని రోజులకు మారుతూ ఉంటుంది, కానీ ప్రజెంట్ ఈ స్టేజ్లో ఈ సిచ్యువేషన్లో పరిస్థితి ఇలా ఉంది.
And that's very it makes me happy definitely.
So హిందీలో స్ట్రైట్ మూవీస్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా Prabhas గారు?
చాలా ప్లాన్స్ ఉన్నాయండి. ఒకసారి ఒక 1-2 మంత్స్లో అన్ని క్లారిటీగా చెప్తాం.
ఓకే, మరి దీని గురించి స్పెషల్ హిందీ ట్రైనింగ్స్ ఏమైనా జరుగుతున్నాయా?
ఒకవేళ అది చేస్తే then మీరు అసలు మామూలు క్వశ్చన్ దాని గురించి అలా చేస్తే వీళ్ళు డెఫినెట్గా అవసరమైతే హిందీ కూడా నేర్చుకుంటాం.
ఒక తెలుగు సెలబ్రిటీ ఇది టుసాడ్స్ మ్యూజియంలో ఫస్ట్ టైం కదండి.
సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం.
మాకు విన్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది, అరే మా Prabhas గారి విగ్రహం టుసాడ్స్ మ్యూజియంలో ఉంది అని. మరి మీకు
అంటే ఫస్ట్ టైం మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. చేసి అరే మేడం టుసోడల్ ఫోన్ చేశారు అంటే ఆడు ఎక్సైట్మెంట్ కంగారులో ఆడు ఫాస్ట్గా మాట్లాడతాడు ఎప్పుడు. మేడం టుసోడల్ ఫోన్ చేశారు అంటే మేడం టుసోడల్ ఫోన్ చేశారు, అరే మన స్టాచ్యూ పెడతారంటే నేను అర్థం కాలేదు, స్టాచ్యూ ఏంటి మేడం టుసోడ్ ఏంటి అంటే బాహుబలిలో అద్భుతం జరిగితే ఏ జరుగుతాయి అనుకున్నాం. కానీ మేడం టుసోడ్ అనేది అసలు ఎక్కడ లైన్లో లేదు, ఆ డ్రీమ్లో ఈ అద్భుతాలు లేవు.
ఈ అద్భుతాల్లో లేదు అది.
మేడం టుసోడ్ ఏంటంటే ఏంట్రా అంటే అదే రా మేడం టుసోడు స్టాచ్యూ. ఆడు కంగారు పడుతున్నాడు, ఉంది మోడీ గారిది ఉంది మన స్టాచ్యూ అదే ఏంటి అసలు క్లారిటీ ఒకసారి ఉండు, కంగారు పడకు, మేడం టుసోడు స్టాచ్యూ ఏంటి మేడం టుసాడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు, వాళ్ళు నీ అప్రూవల్. అప్రూవల్ ఏంట్రా అసలు ఏంటి, మేడం టుసాడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు. అవును అంతే కదా, ఒకసారి ఆగు అని చెప్పి నాకు కొంచెం టైం తీసుకుని నాకు కొంచెం హైపర్ అయిపోయాను. హైపర్ అయ్యి ఏంటిది ఏంటిది వింటున్నాను నిజమా, బాహుబలి తర్వాత మేడం టుసాడ్ ఏంటి, స్టాచ్యూ ఏంటి, గొడవ ఏంటి. నేను ఇప్పుడు బాహుబలి షూటింగ్లో ఉన్నాం. రాజమౌళి గారు, కార్తిక్ రాజమౌళి గారు అబ్బాయికి వల్లి గారు పిలిచి మీరు అర్జెంట్కి రమ్మనండి. ఏంటి మళ్ళీ ఏంటి ఏంటి అని చెప్పి వల్లి గారు మళ్ళీ ఏదో చెప్తాడు ఇడోనని. ఒకసారి రండి బాబు ఒకసారి క్యారవాన్కి అంటే రాజమౌళి చెప్పా, ఇది మేడం టుసాడ్ మన దాంట్లో మన స్టాచ్యూ పెడతా అంటున్నారు అంటే ఆయన పెద్ద స్మైల్, ఆయన ఎప్పుడు స్మైల్లో చూడదు, ఇలా లిప్స్ ఇంత పెద్ద అయింది. సో అది దానికి ఒక హాఫ్ డే వన్ డే పట్టింది. తర్వాత మళ్ళీ ఓకే నార్మల్.
కానీ he must have been the happiest person అండి.
డెఫినెట్లీ. అంటే ఒక సూపర్ హీరోలు అది అమెరికా అంటే క్యాప్టెన్ అమెరికా, ఈ స్పైడర్ మ్యాన్ అన్నీ ఉండగా మన బాహుబలి ఉంటుందంటే డైరెక్టర్
అది వ్యాక్స్ స్టాచ్యూ కదండి.
wax statue, it's wax statue.
మీ విగ్రహానికి కొంచెం వ్యాక్స్ ఎక్కువ పడుతుంది కదా, హైట్ ఎక్కువ కదా విగ్రహం.
కొలతలే తీసుకుని వెళ్ళారు. మరి వాళ్ళకి ఎంత పడుతుందో, మన అయితే డబ్బులు అడగట్లేదు, ప్రాబ్లం.
ఓకే, సంవత్సరంన్నర నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం బాహుబలి the conclusion కోసం. ఆ క్వశ్చన్ మీకు తెలుసుగా, క్వశ్చన్ ఏంటో? ఎంతమంది అడుగుంటారు మిమ్మల్ని ఇప్పటికి?
చాలామంది అడిగారు.